ఏమే రామన్న, సీఎం అనే రెండు అక్షరాల కన్నా kcr అనే మూడు అక్షరాలు పవర్ఫుల్ అంటున్నావు. మరి ktr అనే మూడు అక్షరాలు పవర్ నిల్లన్నట్టే కదా, నిల్లని ఒప్పుకుంటున్నావు కదా. మరి సీఎం అనే రెండు అక్షరాల కోసం వెయ్యని ఎత్తు లేదు, చెయ్యని జిత్తు లేదు. అయినా తెలంగాణ ప్రజలు మీ కళ్ళు నెత్తిలకెక్కినాయి. ఆ కళ్ళను కిందికి దించాలనే దించిండ్రు. ఇంకా సిరిసిల్లాలో నీ పవర్ కొంత నిలబెట్టిర్రు సిరిసిల్ల ప్రజల పుణ్యమా అని. లేకపోతే నీ పవర్ ఫుల్ కాదు, నిల్లైతుండే నిల్లైతుండే. ఇకనన్నా మారవా? మార్పు రాదా? తలకెక్కిన కళ్ళు కిందికి దిగవా? అరే మీ చెల్లెని చూసి నేర్చుకో. అదే మీ చెల్లె మా అక్క కవితక్క ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినాయి, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, వాటిని పునఃసమీక్షించుకోవాలి. మా పొరపాట్లు ఏందో మేము గుర్తిస్తున్నామని స్టేట్మెంట్లు ఇస్తుంది. నువ్వేమో అచ్చచ్చిన ఆంబోతులాగా, మదమెక్కిన దునపోతులాగా రంకెలేసుకుంటూ తిరుగుతున్నావని తెలంగాణ ప్రజలు అనుకుంటుర్రు. ఇంకానైనా దిగు, నీ అహాన్ని దించుకో. మీ నాయననేమో ఇంతో కొంత కష్టపడి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని, అదే బీఆర్ఎస్ పార్టీని గులాబీ మాయం చేస్తే నువ్వు గులాబీ మాయ గులాబీని మాయం చేసేటట్టున్నావు. కానీ అయినా కార్యకర్తలారా ఒకటి గమనించండి, ఎలా టీఆర్ఎస్ పార్టీకి అదే బీఆర్ఎస్ పార్టీకి పట్టిన శనివాలయ అంటే ktr. ktr ఆయనను మార్స్తారు కానీ ఇవాళ మీ పార్టీ బాగుపడది. మీకు రేపు కనీసం పాల ప్రతిపక్షంలో, పాలపక్షం దేవుడు ఎరిగా ప్రతిపక్షంలో నన్న మీకు సముచిత స్థానం అన్న దక్కుతుంది. అది దక్కకుండా చేసేటట్టున్నారు. జర KTRని మీరన్నా, మేమంటే దూరం ఉన్నాం కానీ మీరన్నా ఆయనను మార్చుండ్రి తెలంగాణ ప్రజల కోసం. ఎందుకంటే పదేళ్ళు పందికొక్కలాగా వాడి మెక్కిండ్రు, తెలంగాణని ఆసంతా నాకేసిండ్రు, కుళ్ళ పొడిచిండ్రు. ఇప్పుడు వచ్చిన పాలకపక్షం కూడా పనిచేయలేని పరిస్థితి తెచ్చిపెట్టిండ్రు. కాబట్టి కాబట్టి ఇకనన్నా జర ఆయనను మార్పుకు తీసుకురాండ్రి. ఆ తిన్నది కక్కిద్దాం, కక్కిచ్చి పని చేపిద్దాం తెలంగాణ ప్రజలను.